యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
ఇద్దరు రాక్షసులు ఉన్నారు. ఒకటి క్రైస్తవుది, రెండు ముస్లింది. ఈ రెండు మన సమాజం రాజకీయాలు కూర్చుండే 2000 సంవత్సరాల క్రితం నక్క జెరూసలేం దగ్గర ఒక నక్క పుట్టింది. 1400 సంవత్సరాల క్రితం మక్కా దగ్గర తాడు తోడేలు పుట్టింది. ఈ రెండు ప్రపంచాన్ని ఏలే 142 దేశాన్ని మత మార్పిడి చేసే నక్కలో నక్క తోడేలు 53 దేశాన్ని ముస్లింలు మార్చారు. ఈ రెండు కలిసి భారతదేశాన్ని టార్గెట్ చేసి వచ్చారు. ఇక్కడికి భారతదేశాన్ని టార్గెట్ చేసి వచ్చారు. వీళ్ళిద్దరూ కలిసి ముందర భారతదేశాన్ని నాశనం చేస్తే మనం వాటాలు వేసుకోవచ్చు అనుకున్నారు వాళ్ళు. ఇక్కడికి ఎలా ఉంది? రెండు నక్క తోడేలు వచ్చాయి. ప్రపంచం అంతా తిరుగు, భారతదేశం అంతా తిరుగుతున్నాయి. ఒక చోట ఒక ఆవు పడుకుంది ఒక చోట భారతదేశంలో. ఈ రెండు చూసాయి. కొన్ని లక్షల సంవత్సరాల క్రితం ఉండి ఈ ఆవుకు దాని వృషణాలు ఎర్రగా ఉన్నాయంటండి. ఈ నక్క తోడేలు చూసి అనేక పళ్ళు చూసాం, ఇలాంటి పండు ఎక్కడ లేదు, దీని ఎలాగో పట్టుకోవాలని చెప్పి తోడేలు ప్రయత్నం చేసింది, నక్క ప్రయత్నం చేసింది. తోడేలు తొందరపడి గోత్రాలో దాన్ని పట్టుకుంది.
జై శ్రీరామ్.
గోత్రాలో పట్టుకుందండి. పట్టుకుంటే ఓ తన్ను తన్నింది. ఒక తన్ను తన్నితే
జై శ్రీరామ్.
1200 మంది లేపారు. ఆ దెబ్బకి 1200 మందిని గోత్రంలో ఈ తోడేలు చేసిన పనికి. ఈ లోపల ఈ తోడేలు చెప్పేసినా ఉంది, నేను ప్రయత్నం చేస్తుంది, నేను అక్కడ మిస్ అయిపోతానేమో అని మళ్ళీ ఒక సంవత్సరం పోయిన తర్వాత ఒరిస్సాలో పట్టుకుంది. ఏది నక్క తోడేలు అక్కడ పట్టుకుంది, అక్కడ పని అవ్వలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒరిస్సా వచ్చి పట్టుకుంది. మళ్ళీ రెండో పాత్ర కూడా కలిగింది. టైం ఇచ్చేది పదహారు మంది కూడా ఒరిస్సాలో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ నక్క మనుషులు భారతదేశంలో కూడా వచ్చారు. మన ఆంధ్రలో కూడా వచ్చేసి గోపురంలో 50 చర్చల్లోకి వెళ్ళి కాబట్టి సోదరులారా, సనాతన ధర్మం బలంగానే ఉంది. మనం కూడా కాస్త బలంగా ఉంటే ఇలా ఎవరు ఉండరు. కాబట్టి ఇంకో విషయం ముఖ్యంగా చెప్తున్నాను నేను ముగింపు. 60 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి నూకాలమ్మ తల్లి గుడి ఉంది ఇక్కడ. ఈ గుడి వీధిలో ఎందుకు పెట్టారు? ఈ చర్చి ఉండకూడదు. ఈ గుడి ఈ వీధిలో ఎందుకు పెట్టారండి? హిందువులు అమాయకులు కాబట్టి, మన అమ్మవారి పట్ల విశ్వాసం మనకు సరిగ్గా లేదు కాబట్టి, మా అమ్మవారి గుడి దగ్గర ఇక్కడే విగ్రహం ఎవరు కాను అని చెప్పి వీధిలో వాళ్ళందరూ ఎందుకు అడగకపోయారు? ఎందుకు ప్రశ్నించారండి? ప్రశ్నించారు మీరు. కాబట్టి వీధిలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా, మీ గ్రామంలోని హిందువులందరూ కూడా సహకరించి ఈ చర్చను వెంటనే తొలగించాలి. చట్ట ప్రకారంగా ఇది ఏ రకమైన పర్మిషన్ లేదు వీటికి. మేము ఇలాంటి 5900 చర్చలు సుమారు మేము క్లోజ్ చేసాం.